చిన్ని సీరియల్లో నాతో కలిసి నటిస్తే నాతో ప్రేమలో పడిపోతావా ఏమో అని భయమేస్తుందా నీకు కావ్య అంటూ చిన్ని సీరియల్ నుంచి తప్పుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన కావ్యపై అయితే నిఖిల్ అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది కావ్య పైన. అలాగే ఇంకా కావ్య కన్నడ యాక్టర్ అయినప్పటికీ కూడా తెలుగులో ఎన్నో ఉత్తమ యాక్టర్గా గుర్తింపుని అందుకుని అవార్డ్స్ని కూడా దక్కించుకుంటూ కనిపించింది. ఇంకా నిఖిల్ కావ్య కలిసి నటించిన సీరియల్ నుండి వీళ్ళిద్దరికీ మరింత ఫేమ్ పెరుగుతూ కనిపించేసింది. ఈ జంటకి విపరీతమైన యూత్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి నిఖిల్ అడుగు పెట్టాక కావ్య నిఖిల్ మధ్యన బ్రేకప్ అయ్యిందన్న విషయం కూడా అనౌన్స్ చేస్తూ వచ్చేసారు. ఇంకా నిఖిల్ బయటకు వచ్చాక హఠాత్తుగా చిన్ని సీరియల్లో నిఖిల్ అయితే కావ్య కోసం ఎంటర్ అవుతూ కనిపించేశారు. అయితే తను బిగ్ బాస్ విన్నర్ కావడంతో తనకి ఎన్నో సినిమా అవకాశాలు వస్తూ ఉండాలి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టేసి చిన్ని సీరియల్ అగ్రిమెంట్ కోసం, ఇంకా చిన్ని సీరియల్ కావ్యతో కలిసి నటించడం కోసం ఆ సినిమాల అవకాశాలు అన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఒక ఆటో డ్రైవర్గా చిన్ని సీరియల్లో కనిపించడం జరిగింది. ఇంకా నిఖిల్ ఎంట్రీపై కావ్య కూడా పెద్ద షాక్ ఇస్తూ వచ్చేసింది. కాకపోతే తను ఒక యాక్టర్ మాత్రమే కావడంతో డైరెక్షన్ ఏ యాక్టర్ని ఎదిరించలేదు. అలా ప్రొడ్యూసర్ డైరెక్టర్ మాట ప్రకారమే కావ్య అయితే ఇక్కడ నటించవలసి వచ్చింది నిఖిల్తో. ఇక నిఖిల్ చిన్ని సీరియల్ అడుగు పెట్టడం కావ్యకి ఏం మాత్రం ఇష్టం లేదు. అలానే ఆ సీరియల్ వర్క్ చేయడం కూడా. కాకపోతే కావ్య మెయిన్ లేడీ కావడంతో తను తప్పుకోవడం ఏమాత్రం కుదరదు ఈ సీరియల్లో. ఇంక ఈ భాగంగానే తను అయితే ఈ సీరియల్ని మానేయడానికి సిద్ధం అవుతున్నట్లుగా, అలాగే ఇంకా నిఖిల్తో కలిసి నటించడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, ఇంకా నేను సెలవు తీసుకుంటాను అంటూ ఈ సీరియల్కి అయితే కావ్య అయితే కొన్ని పోస్టుల ద్వారా అయితే నెట్టింట్లో అయితే షేర్ చేసుకుంటూ వచ్చేసింది అభిమానులకి. ఇంకా ఈ విషయం పైన నిఖిల్ అయితే కావ్య పైన రియాక్ట్ అవుతూ, చిన్ని సీరియల్ నాతో కలిసి నటిస్తే నాతో ప్రేమలో పడిపోతావు అనేసి నీకు భయం వేస్తుందా కావ్య, అందుకే ఈ చిన్ని సీరియల్ నుంచి నేను తప్పుకుంటాను అని చెప్తున్నావా అంటూ నిఖిల్ అయితే కావ్య పైన అయితే ఈ విషయం పైన రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. మరి నిఖిల్ అన్న మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.